హాయ్ అండి. సో చెప్ పెద్ద చెల్లి గురించి చెప్తున్నాను కదా! కాపాడుకుంటూ వస్తూనే నేను ఎప్పుడైనా ఆహ్, లోగా ఫీల్ అయినప్పుడు, నా ఫెయిల్యూర్‌లో ప్రతి ఫెయిల్యూర్‌లో తను నాకు సపోర్ట్‌గా ఉంది. అండ్ సక్సెస్‌లో మాత్రం అండ్ ప్రతి దాంట్లో ఆహ్, ఇది బావుంది అంటే బావుంది. ఇది బాలేదు, బాలేదు అని చెప్పడంలో ఫస్ట్. అంటే బాలేదు అని చెప్పడంలో ఏంటి అంటే దాన్ని ఇంకా బాగా చేయొచ్చు నువ్వు. లేదు ఇది నీ స్టైల్ కాదు. ఇంకా నువ్వు వేరేలాగా ఆలోచిస్తావు. ఇది నువ్వు కాదేమో! ఇంకా నీ నుంచి వేరే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను అనే ఒక నా నుంచి బాగా ఆహ్, ఏదైనా తీయాలి నా నుంచి బయటికి తీయాలి అంటే తనే అని చెప్తాను. ఆహ్, ఇంకొకటి ఏంటి అంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం. ఆహ్, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే చాలా వరకు నచ్చదు. కాకపోతే అవి తీసుకున్నప్పుడు మనం ఇంకేం చెయ్యాలి అనేది. పొగడ్త కంటే నన్ను ఇది చేస్తున్నావన్న పొగడ్త కంటే, లేదు ఇంకా బాగా చేయొచ్చు కదా! అనేది డ్యాడీది నేను చెల్లి దాంట్లో చూస్తాను. బాగా అబ్జర్వ్ చేస్తాను. అండ్ ఆహ్, చాలా టాలెంటెడ్‌గా ఆలోచిస్తుంది. ఒక సమస్యని ఒక నాలుగు దిక్కులు ఆలోచించి దానికి పరిష్కారం చెప్పాలి అంటే, సో, మా ఇంట్లో తనకి అంటే డ్యాడీ తర్వాత తనకి ఓటేస్తాను. అంత ఫ్రీగా ఆహ్, అంటే అరే! అక్క బాధపడుతుందేమో చెప్తే అన్నట్టు కాకుండా చెప్పేస్తుంది ఇంకా ఆటోమేటిక్. అక్క ఇది కాదు, ఇది కరెక్ట్ కాదేమో, దీన్ని ఇంకోలాగా ఆలోచించు, ఇది నీ పద్ధతి ఇంకొకటి ఇంకో నేను ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను అక్క అనేసి. సో, అలా చెప్పడం కూడా ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తాను. ఫ్రెండ్ అనేది మనం ఎప్పుడూ మనల్ని పొగుడుతున్నట్టు కాదు. మన మైనస్‌లను కూడా చెప్ప చెప్పే వాళ్ళని ఫ్రెండ్ అంటారేమో. నాకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్‌గా ఆహ్, తను నాకుంటుంది. అండ్ ఇంకా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ షార్ట్‌లో.